తర్వాత ఈ దోషం ఉన్నటువంటి, ఈ అనంతకాల సర్పదోషం ఉన్నటువంటి జాతకులు సిగరెట్లు కానీ, మద్యపానం కానీ, డ్రగ్స్ కానీ, పొగాకు వంటి మత్తు పదార్థాలు అస్సలు తీసుకోకూడదు. ఆల్రెడీ మీ జన్మలగ్నంలోనే రాహువు కనుక ఉంటే వీటికి ఎక్కువ ఎడిక్ట్ అయ్యే విధంగా చేస్తాడు. ఎందుకంటే దుర్వ్యసనాలకు ప్రధాన బానిసగా చేసే గ్రహం ఏమిటంటే రాహువు. అటువంటి రాహువు మీ జన్మలగ్నంలో ఉన్నప్పుడు వీటికి మీరు ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. ఆ కాలసర్పదోషం మీ జాతకంలో ఉన్నప్పుడు మీరు వీటిని సాధ్యమైనంత వరకు తగ్గించుకుంటూ ఉండాలి. వీటికి దూరంగా వెళ్ళాలి. ఏది సిగరెట్లు, మందు, డ్రగ్స్, పొగాకు మొదలైనటువంటి పదార్థాలకు అసలు మీరు చాలా దూరంగా ఉండాలి. ఈ అనంతకాల సర్పదోషం ఉన్నటువంటి జాతకులు ఎప్పుడూ కూడా గోధుమ రంగు, నలుపు, నీలం రంగులను పూర్తిగా నిషేధించాలి. ఈ రంగు బట్టలు కూడా మీరు వేసుకోకూడదు. గోధుమ రంగు బట్టలు కానీ, నలుపు రంగు బట్టలు కానీ, నీలం కలర్ బట్టలు కానీ ఇవి మీరు ఎప్పుడూ కూడా వేసుకోకూడదు. ఇవి వేసుకుంటే మీ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఆ కాలసర్ప దోషం యొక్క తీవ్రత మరీ మరీ పెరుగుతుంది. అలానే ప్రకాశవంతమైనటువంటి రంగులను మీరు ధరించడం వలన ఆ కాలసర్పదోషం యొక్క ప్రభావం కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది అని చెప్పాలి. అలానే ఇతరులు ఉపయోగించినటువంటి బట్టలు కానీ, ఇతరులు ఉపయోగించినటువంటి వస్తువులు కానీ మీరు అస్సలు ఉపయోగించకూడదు. ఒకవేళ ఎవరైనా ఆ విధంగా వస్తువులను కనుక ఉపయోగిస్తే, లేదా ఎవరైనా ఆ రకంగా వస్తువులను కనుక ఇస్తే అవి మీరు స్వీకరించకూడదు. ఒకవేళ మీరు కనుక స్వీకరిస్తే మీకున్నటువంటి కాలసర్పదోషంతో పాటు వారికి ఏ రకాలైనటువంటి దోషాలైతే ఉంటాయో ఆ దోషాలను కూడా మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ వ్యక్తులు అటువంటివి ధరించకూడదు. అలానే మరి ఈ కాలసర్పదోషం ఉన్నటువంటి జాతకులు, అనంత కాలసర్పదోషం ఉన్నటువంటి జాతకులు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అంటే ప్రధానంగా రాహుకేతు గృహాలకు సంబంధించినటువంటి జపాలు, హోమాలు, దానాలు, క్షీరతర్పణాలు మొదలైనటువంటి చేయించుకోవటం చాలా మంచిది. ఏదైనా ఒక సమస్య పరిష్కారానికి జప, హోమ, దాన, క్షీరతర్పణాలు ఇవి చేయించుకోవటం వలన మంచి ఉపశమనం లభిస్తుంది. దాంతోపాటు పేదవాళ్లకు, అనాథలకు సహాయం చేయటం అనేటటువంటిది చాలా మంచిది.